మీకు ప్రతి ఒక్కరు చూడండి, మా మొక్కని గోళం మీద వేసుకొని పెంచుతున్నాము. కానీ నైట్ సమయం వచ్చుకొని ఆవుని తినేస్తున్నాయి. మాకు ఐటీడీఏ పెట్రోల్ బంక్ దగ్గర అన్నం కోసం మాకు పెంచుతున్నాం. కానీ నైట్ సమయం వచ్చుకొని పడుకోకొని ఆవుని మా మొక్కని దమాయించి తినేస్తున్నాయి. సీతంపేట వారికి విజ్ఞప్తి చెప్తున్నాను, ఎందుకంటే మీకు జాగ్రత్తగా పెంచుకోండి, మీ ఆవుని మీ ఇంటి దగ్గర కట్టుకోండి. మీకు పెంచే శక్తి లేకపోతే మీ ఆవుని మొత్తం అమ్ముకొని, కానీ ఇలాగ పొరంబోకు ఒగ్గేస్తే మా పెట్రోల్ బంకు మొక్కని మొత్తం దమాయించి తినేస్తున్నాయి. మీకు సీతంపేట వారికి విజ్ఞప్తి చెప్తున్నాను, మీ ఆవుని జాగ్రత్తగా కాపాడుకోండి. దయచేసి సీతంపేట ఉన్న వారికి చెప్తున్నాను, ఎందుకంటే మా మొక్కని దమాయించి తినేస్తున్నాయి.